హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు సందర్శించారు. ఎస్డీఎఫ్ ఫండ్తో జరుగుతున్న శానిటేషన్ పనులను పరిశీలించి రోగులకు అందుతున్న వైద్య సేవల గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు మాట్లాడుతూ రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడం లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. హుజూరాబాద్ ఆసుపత్రిలో వైద్యులు అందుబాటులో ఉంటూ వైద్య సేవలు అందేలా చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు.
నెల బట్టి చేయించుకుంటున్నాం. చేయొచ్చు కలెక్టర్ గారికి చెప్పి మనం పెంచడానికి, ప్రభుత్వాన్ని చెప్పి ఇక్కడ ఇంప్రూవ్ చేయడానికి ఈరోజు ఇక్కడ సందర్శన జరిగింది. ఇంకా దాదాపు ఇందాక కనుక్కుంటే 100 డెలివరీస్ టచ్ అయింది ఇక్కడ మన హాస్పిటల్లో రీసెంట్ డాక్టర్ గారు చెప్తున్నారు. మరి ఇంత బ్రహ్మాండంగా పేషెంట్లు కూడా మంచిగా మాకు అన్ని విధాలుగా డాక్టర్స్ సహకరిస్తున్నారని చెప్తున్నారు. ఇంకా రానున్న రోజుల్లో ఇక్కడున్న వసతులను పెంచుకుంటూ ఇంప్రూవ్ చేసుకుంటూ ఏమైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా దాన్ని సరి చేసుకుంటూ ముందుకు పోయే పరంగా గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి ఇక్కడ ఇన్ఛార్జ్గా మేము మా కాంగ్రెస్ పార్టీ కూడా దృష్టి పెట్టి, ఎందుకంటే హాస్పిటల్ చాలా వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైద్యానికి పెద్దపీట వేస్తున్నారు కాబట్టి ఆ దృష్టాన పెట్టుకొని రేపు డయాలసిస్ యూనిట్లు కూడా 10 ఉన్నాయి. మరి మన నియోజకవర్గానికి ఇంకొక దాదాపు 5 నుంచి 10 బెడ్లు అవసరం ఉన్నాయి. మరి దానికి కూడా మనం హెల్త్ మినిస్టర్తో మాట్లాడి శాంక్షన్ చేయించే పరిస్థితి. దాంతోపాటు ఏదైతే ఆర్థోపెడిక్ సంబంధించి ఆ డాక్టర్స్ని ఇక్కడ కొడుతుందని చెప్తున్నారు, మరి వాటికి కూడా మాట్లాడి స్ట్రెంత్ పెంచడానికి కూడా మేము డిఎంహెచ్ఓ గారికి ఇంకా మంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తూ పని కార్యక్రమం కూడా